మంచివాడు లోకానికి మేలు జరిగే పనులే చేస్తుంటాడు, తనకేమీ లాభం లేకపోయినా అనే విషయాన్ని భాస్కర శతకకారుడు ఈ పద్యంలో ఎలా చెబుతున్నాడో చూద్దాం. తనకు ఫలంబు లేదని ఎదన్ తలపోయడు కీర్తి గోరునా ఘనగుణశాలి లోకహిత కార్యము మిక్కిలి భారమైన మేలను కొని పూను శేషుడు సహస్రముఖంబుల గాలి గ్రోలి తాననిశము మోపడే మరి మహాభారమైన ధరిత్రి భాస్కరా. ఆదిశేషుడు తన 1000 నోళ్లతో గాలిని పీల్చుకుంటూ తనకేమీ లాభం లేకున్నా మిక్కిలి బరువుగల భూమిని ఎల్లకాలం మోస్తున్నాడు. అటులనే కీర్తి కోరేవాడు తనకు లాభము కలగలేదని మనస్సులో ఏమీ ఆలోచించకుండా లోకానికి మేలు జరిగేటువంటి పని ఎంత కష్టమైనదైనా మంచిదే అనుకొని పూనుకొని చేస్తుంటాడు.